సిఎండికి నిన్న ఇది ఒక చీకటి రోజు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందువల్లంటే వెయ్యి నలభై రోజుల నుంచి మనం ఉద్యమం చేస్తూ ఉంటే యూఐ పేరుతో ఇరవై తొమ్మిది కంపెనీలు లోపలికి వస్తే ఇరవై తొమ్మిది కంపెనీలు కూడా తరివేసి జిందల్ ఒక్కడే ముందు తీసుకొచ్చి సిఎండి గారి అధికార వాహనంలో జిందల్ వేసుకుని ప్లాంట్లో తిప్పాల అగత్యం ఎందుకు వచ్చింది? జిందల్ అనేవాడేమి విఐపి కాదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి, జిందల్ అనేవాడేమి మహారాజు కాదు. ఎందుకు మనం అలాంటి ట్రీట్మెంట్ ఆయనకి ఇవ్వాల్సి వచ్చింది? ఎనిమిది వందల ముప్పై కోట్లు డబ్బులు ఇచ్చినటువంటి టాటా వాడిని మామూలుగా చూస్తూ ఉన్నావు. రూపాయి కూడా ఏమన్నా జిందల్ని నువ్వు నీ సొంత కారులో, సొంత కారు అంటే అధికార వాహనంలో ఎక్కించి తిప్పడం అంటే అది ఉడికి చేయడం తప్ప ఇంకోటి కాదు. జిందల్ కోసం ఇంకా మాట్లాడాలంటే భారతదేశానికి బ్యాంకులకి యాభై అరవై వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టేసినటువంటి డిఫాల్ట్ అయిపోయిన క్యాండిడేట్ జిందల్, అనేక చోరీ కేసులు ఉన్నటువంటి జిందల్. అటువంటి వ్యక్తిని స్టీల్ ప్లాంట్ బాగు చేస్తాడని చెప్పేసి మీరు ఎట్లా అనుకుంటారు? దేనికోసం నువ్వు ఒప్పందం చేశావు? ఏ యూనియన్తో కూడా పోరాట కమిటీ కానీ అట్లీస్ట్ గుర్తింపు కూడా మాట్లాడకుండా ఒప్పందం చేయడం ఏంటి? వీటి మీద నిలయడం జరిగింది. నేను ఒప్పందం వివరాలు చెప్తానని చెప్పి చెప్పాడు. రండి, ఒప్పందం వివరాలు చెప్తానని చెప్పి చెప్పాడు. నీ ఒప్పంద వివరాలు మాకు అక్కర్లేదు, ఒప్పంద వివరాలు మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, మమ్మల్ని చెప్పమంటామని ఛాలెంజ్ చేశాం. ఛాలెంజ్ చేస్తే దాని సమాధానం లేకుండా నాకు మూడేళ్ళు అవకాశం ఇవ్వండి, మూడేళ్ళు అవకాశం ఇస్తే ఈ ప్లాంట్ని ఎక్కడికో తీసుకెళ్తానని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే అడిగారు మన నాయకులు, రెండు సంవత్సరాలు చాలా విషయాలు చెప్పి ఏ మాటలు చెప్పావు, ఇప్పుడు నాకు ఎక్కడ తీసుకెళ్ళావు, జీతాలు లేని పరిస్థితి తీసుకొచ్చావు. ఇప్పటికీ యాజమాన్యం సీఎంని వచ్చిన తర్వాత నాలుగున్నర వేల కోట్ల రూపాయల లాసుల్లోకి వెళ్ళిపోయింది కంపెనీ. అయ్యా, మీ సమక్షంలోనే బ్లాస్ట్ ఫర్నెస్ త్రీ మూసేస్తున్నారని చెప్పేసి అడిగితే ఆ రోజున డైరెక్టర్ కమర్షియల్ మహంతి గారు మా మీద ఫైర్ అయినాడు. మార్చిలో మీటింగ్ పెట్టి మూసేసావు కదని అడిగితే నాకు స్టెఫ్నీ అన్నాడు సక్సేనా డైరెక్టర్ ఆపరేషన్, ఆయన మాయిల్కి ఎండీకి వెళ్ళిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు జీతాలు లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి కారణం వాడు కాదా? అతని మీద యాక్షన్ తీసుకున్నావు నువ్వు. ఈరోజు ఒక ఒప్పందం చేసేది దీన్ని కూడా చీకటి ఒప్పందం చేసి నువ్వు వెళ్ళిపోతే రేపు ఆగస్టులో మా పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎంతో భవిష్యత్తు ఉన్న ప్లాంట్ ఎంత ఇస్తాడో జిందల్ మనకి డబ్బులు అని అడిగితే లెక్కలేదు. సీఎండి సాక్షాత్తు మాట్లాడుతూనే చెప్పాడు. నేను మాట్లాడుతున్న మధ్యలోకి వచ్చి అలా కాదు, మన కంపెనీకి అర్థమంత్రం చేయాలని ఎందుకు వచ్చిందంటే ఎవరికి బయట తెలిసిపోతున్నాడు కూడా ఎత్తుకుపోతున్నాడు దీన్ని ఈ ఒప్పందాన్ని. నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు బిల్లెట్కి మనకి విదేశీ మార్కెట్లో దొరుకుతూ ఉంటే ఇటు నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నాడు. మనం ఇంకా లేట్ చేస్తే మార్కెట్ పడిపోతుంది కాబట్టి రాత్రి రాత్రి చేసని చెప్పి చెప్తా చెప్తాను ప్రయత్నం చేశాడు.
అయ్యా మీరు డీలర్షిప్ ఇచ్చారా జిందల్కి అమ్మడానికి, లేకపోతే కన్వర్షన్ ఏజెంట్గా తీసుకున్నారని అడిగాం. కన్వర్షన్ అన్నాడు. కన్వర్షన్ అంటే రేట్ ఎంత వస్తుంది అసలు? కన్వర్షన్ అంటే వాడు ఐరన్ ఓర్ ఇస్తాడు, కోల్ ఇస్తాడు మనకు. అంటే ఐరన్ ఓర్ ఆబ్లిక్ పెలెట్స్ రెండు ఇస్తాడు, కోల్ ఆబ్లిక్ పీసీఐ ఇస్తాడు. ఇది తీసుకుని కన్వర్షన్ ఛార్జ్ ఆరు వేల నాలుగు వందలు ఒకరు చెప్తా ఉన్నారు, ఎనిమిది వేల ఐదు వందల నాలుగు ఎనిమిది వేల నాలుగు వందలు ఇంకో ఆయన చెప్తా ఉన్నాడు. ఏదో ఒక అమౌంట్ కన్వర్షన్ అమౌంట్ ఇస్తాడు, వాడు తాజా ఇచ్చేయడమే. అంటే మనం ఒక బిర్యానీ రైస్ ఇస్తాడు, కేజీ చికెన్ ఇస్తాడు, కేజీ రైస్ ఇస్తాడు, దాంట్లో కావాలి మెటీరియల్ అంతా మనమే వేసి బిర్యానీ ఉండి అడిగి ఇచ్చేయాలి, పట్టుకుపోతాడు, రూపాయి ఇవ్వడట. ఆడిచ్చే ఆరు వేల ఐదు వందల రూపాయలు దేనికి వస్తాయి మనకంటే డబ్బులు? ఫెర్రో ఎలాయస్ కావాలి, మ్యాంగనీస్ కావాలి, సిలికా కావాలి, క్వార్ట్జ్ కావాలి, లైమ్ స్టోన్ కావాలి, డోలమైట్ కావాలి, ఆక్సిజన్ కావాలి, పవర్ కావాలి, ఇవన్నిటికీ సరిపోవు డబ్బులు. ఏంటంటే సమాధానం లేదు దానికి. మనం అడిగే ఫైనల్ క్వశ్చన్, అయ్యా ఫిక్స్డ్ కాస్ట్ ఏదైతే ఉందో రెండు వందల ఇరవై కోట్ల రూపాయల శాలరీస్, యాభై కోట్ల రూపాయలు రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్, నూట ఎనభై కోట్లు వడ్డీలు, వంద కోట్లు డిప్రిసియేషన్, ఇవన్నీ కూడా నెలకే మొత్తం కలిపితే ఐదు వందల యాభై కోట్లు అవుతున్నాయి. ఈ ఐదు వందల యాభై కోట్లు ఇప్పుడు blast furnace one and two భరిస్తూ ఉన్నాయి. అంటే ఒక ఫర్నస్ మీద రెండు వందల యాభై కోట్లు లోడ్ పడతా ఉంది. మరి రేపు జిందల్ వస్తే బ్లాస్ట్ ఫర్నస్ త్రీకి ఇది వన్ ఎయిటీ త్రీ క్రోర్స్ అవ్వాలి కదా, ఈ లోడ్ తగ్గిపోవాలి కదా, మూడింటి మీద సత్యం నూట ఎనభై మూడు కోట్లు అవ్వాలి కదా అని అడిగాం. అడిగితే దాని సమాధానంగా మొత్తం వాడు తీసుకోవట్లేదు అన్నాడు. ఎస్ కరెక్ట్, మొత్తం తీసుకోవట్లేదు. రెండు లక్షల టన్నుల్లో తొంభై వేల టన్నులు తీసుకుంటున్నాడు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుంటున్నాం కాబట్టి నూట ఎనభై మూడు కోట్లలో తొంభై కోట్లు ఏమనండి నెలకే. అంటే నెలకి తొంభై కోట్లు అంటే సంవత్సరానికి వెయ్యి ఎనభై కోట్లు, రౌండ్ పెరుగుతుంది వెయ్యి కోట్ల రూపాయలు జిందల్ మనకు కట్టాలి. ఇందులో రూపాయి కూడా ఇవ్వడు, అది ఒప్పందం, అందుకే బయట పెట్టలేదు దాన్ని. అటువంటి వాడు మన నష్టాలను ఇంకా నష్టాలను ముంచుతాడు తప్ప ముందుకు ఎందుకు వస్తుంది? ఇది జిందల్తో ఉన్నదో. ఇది ఒప్పందం వివరాలు మేము చెప్తా ఉన్నాం అని చెప్పేసి కాపీలు మీ దగ్గర ఉన్నాయి కదా అన్నాడు. తమాషా చేస్తున్నాను, సీఎండి రూమ్లో కూర్చొని జోకులు వేస్తున్నావు మా మీద, ఇలాగ అడిగాం. కాబట్టి నువ్వు చెప్పు, అగ్రిమెంట్ ఇచ్చి అన్నావు, సమాధానం లేదు. నలుగురు నాయకులు వస్తే చూపిస్తాను, రేపు చూపిస్తాను అది కూడా అంటాడు. అది రహస్యమా? అది నీ సొంత ఆస్తి? ఒక కంపెనీ టు కంపెనీ ఒప్పందం చేసుకున్నప్పుడు చేసిందే తప్పుడు ఒప్పందం నేను చెప్తాను, దాన్ని చూపిస్తాను, నీకు ఆటంకం ఏంటి? సమాధానం లేదు. ఇదైతే ఎన్నో ప్రత్యామ్నాయాలు మన ముందు ఉన్నాయి. ఒక పక్క సేల్స్ వెళ్ళాలని చెప్పేసి మా అఖిలపక్ష కార్మిక సంఘాలు కోరి ఉన్నాం, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సేల్ రూపాయి ఎక్కువ వెళ్ళినా పర్లేదు, తక్కువ వచ్చినా పర్లేదు, రెండు గవర్నమెంట్ కంపెనీలు కాబట్టి. అట్లాగే మనం చెడిపోయి రాయబరేలీ కంపెనీ అమ్ముకున్నాం రెండు వేల కోట్లకి రైల్వేకి. ఈ మినిస్టర్ మధ్యలోకి వచ్చి ఆ రాయల్ రాయల్ బరేలీ ప్లాంట్ సంబంధించి ఉత్తర ప్రత్యుత్తరాలు అయిపోయినాయి, నిర్ణయం అయిపోయింది, టేకింగ్ ఓవర్ కోసం ప్రొసీజర్ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మన steelminister పోయి రైల్వే మినిస్టర్ మాట చెప్తే వెయ్యి కోట్లు మనకు అడ్వాన్స్ ఇవ్వడా?
మనం చూస్తున్నాం కదా, ఒక అడ్వాన్స్ ఇప్పించడానికి ఏముంది, ఒక వెయ్యి కోట్లు ఇస్తే ఈ ఈ గాలి వాళ్ళంతా మనకు అక్కర్లేదు కదా. అలాగే హెచ్పీ గారి సైట్ అమ్ముతున్నా పదిహేను కోట్లు వస్తుంది, దాన్ని వేగం చేసి రాత్రికి రాత్రి అమ్మేయచ్చు కదా నువ్వు. ఇంటర్నేషనల్ మార్కెట్లో పేపర్ యాడ్ ఇచ్చి పిలవచ్చు కదా నువ్వు, పిలిస్తే డబ్బులు వస్తాయి కదా. అంటే అది అమ్మేమన్న ఉద్దేశం కాదు, నువ్వు గడవనప్పుడు ఏం చేస్తాం కాబట్టి అట్లా ఉంది. అలాగే ఎన్ఎండిసి పదకొండు వందల ఎకరాలు లీజు కావాలని అడిగింది మనల్ని. అది గవర్నమెంట్ కంపెనీ కాబట్టి లీజు ఇస్తాను మనం ఒప్పుకున్నాం. అది కూడా లీజు తీసుకుని ఏం చేస్తాడు, పెల్లెట్ ప్లాంట్ పెడతాడు ఇక్కడ బాల్చూరు గేట్లో, ఆ ఖాళీ ఉన్న ప్లేస్లో, ఆ నీళ్లు ఉన్న ప్లేస్లో పెల్లెట్ ప్లాంట్ పెడతానంటున్నాడు. పెల్లెట్ ప్లాంట్ పెట్టి అక్కడ ఐరన్ ఓర్ స్టాక్ పెడతానంటున్నాడు. ఇప్పుడు కొండలు వచ్చినప్పుడు, కూలిపోయినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు, సునామీలు వచ్చినప్పుడు మనకు ఐరన్ ఓర్ ఇబ్బంది అయిపోతుంది. మన పక్కనే ఉంటే రేపు తీసుకొచ్చి కొనుక్కోవచ్చు, ఇప్పుడు అమ్ముకోవడమే పెడుతున్నాడు. కాబట్టి ఆ విధంగా ఆడి కూడా ఏమని చెప్తున్నా, పదకొండు వందల ఎకరాలు మూడు వేల కోట్లు అడిగాం మనం రాయల్టీ కింద, ఆడు తొమ్మిది వందల కోట్లు ఇస్తానన్నాడు. మినిస్టర్ కూర్చోబెట్టి ఆడిది కాదు నీది కాదు, పదిహేను కోట్లు రెండు వందల కోట్లు డిక్లేర్ చేయొచ్చు కదా, అది ఇది ఒకటే సంస్థ కదా, రెండు ఇదే మినిస్టర్ దగ్గర ఉన్నాయి కదా. ఇన్ని అవకాశాలు ఉన్నా ఇవన్నీ తొక్కి పెట్టేసి పక్క దోసేది జిందాల్ ఎంటర్ చేయడం ఏంటంటే కావాలి ఒక ప్రైవేట్ పార్టీ, ఆడు మన కాంపిటేటర్. అది తెల్లారు ఆడు మనం గొడవ పడుతున్నాం మార్కెట్లో, ఆడు రేటు మన రేటు, ఆడు బ్రాండ్ మన బ్రాండు, ఆడు క్వాలిటీ మన క్వాలిటీ. వాడిని తీసుకొచ్చి పెట్టడం అంటే ఒక శత్రువుని తీసుకొచ్చి మన బళ్ళల్లో పక్కన బళ్ళల్లో పెట్టుకుంటే మనం ముందుకు ఎట్లా పోతాం? దీనిలో అందరికీ కుట్రదాగా ఉంది. ఇది తప్పు. ఆర్థికంగా చూసుకున్న మనకు లాభం లేదు, టెక్నికల్గా చూసుకున్న మనకు లాభం లేదు, భవిష్యత్ అగమగత్యంలో అవుతుంది. వెయ్యి నలభై రోజులు ప్రైవేట్ పార్టీ లోపల రాని లేదు. మనం ప్రైవేట్ పార్టీ రాకుండా మనమే నడుపుకుంటూ మనమే చేస్తూ వాడు మెటీరియల్ పంపించినట్టు మనం వాడికి ఇచ్చేయాలి. ఇది ఎట్లా సాధ్యం అవుతుంది? ఒకసారి ఒప్పందం చేశాక ముక్కు పిండి వసూలు చేస్తాడు. సీఎం అన్నాడు మళ్ళీ ఇంకో మాట, ఒక వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టేవాడు ఆడికి భయం ఉండాలా నీకు భయం ఉండాలా? ఆడికి భయం ఉండాలన్నాడు. అంటే వెయ్యి కోట్లు పెట్టి పారిపోతామా? ఎక్కడికి వెళ్ళిపోతాం? మూడు లక్షల కోట్లు ఆస్తి, ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? నువ్వు అమాయకుల్లో చెప్ప మా కబుర్లు చెప్పొద్దు, నిన్ను అరెస్ట్ చేసి రోడ్డు మీద నుంచో పెట్టి కూడా సంఖ్యలు డబ్బులు పట్టుకెళ్ళగల శక్తి ఆడ ఉంది కాబట్టి మన దగ్గర పోతాడని చెప్పి చెప్పాం. సో ఇంత కుట్ర జరుగుతుంటే దీన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసి ఆపాం. సంతోషం.
జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని, జిందాల్తో జరిగిన ఎంఓయూని రద్దు చేయాలి. జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేయాలి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే, రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే, రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే, రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే.
జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని, జిందాల్తో జరిగిన ఎంఓయూని రద్దు చేయాలి. జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేయాలి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే. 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 జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని, జిందాల్తో జరిగిన ఎంఓయూని రద్దు చేయాలి. జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేయాలి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని, జిందాల్తో జరిగిన ఎంఓయూని రద్దు చేయాలి. జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేయాలి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే. రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే. రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే. రద్దు చేయాలి జిందాల్తో జరిగిన ఒప్పందాన్ని వెంటనే.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, visakha ఉక్కు, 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 ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
Don't forget to like, subscribe and share the videos.